స్వేచ్ఛా స్వాతంత్ర్యాలే ఆధ్యాత్మిక ఉన్నతికి చిహ్నాలు. పరాధీనత, బలహీనత పారమార్థిక పురోగతికి అడ్డంకులు. మనసు, దేహం, ఇంద్రియాలకు బానిసత్వం చేసినన్నాళ్లు అల్ప సంతోషులుగా మిగిలిపోతాం. ఆ ప్రలోభాల నుంచి విడివడినప్పుడే శాశ్వతానందంతో భగవంతునికి చేరువవుతాం. గౌతమ బుద్ధుణ్ణి ఓ శిష్యుడు, మళ్లీ మళ్లీ జన్మలెందుకు? ముక్తి త్వరగా లభించకపోవడానికి కారణమేంటి అనడిగాడు. అప్పుడు సిద్ధార్థుడు సహజ మందహాసంతో, యజమానికి స్వతంత్రం ఉంటుంది కానీ బానిసకు ఉండదు కదా. పుట్టినప్పటి నుంచి ఏదో కారణంతో బానిసత్వానికి అలవాటు పడి స్వాతంత్ర్యాన్ని కోల్పోతారు. అందుకే మళ్లీ మళ్లీ జన్మించటం. బంధం, బానిసత్వం ఈ రెండూ దుఃఖానికి దారితీస్తాయనటానికి శిశువే సాక్ష్యం. పుట్టి పుట్టగానే శిశువు ఏడుస్తుంది. తానేదో బంధంలో చిక్కుకున్నానని తెలిసి విడివడటానికి చేసే ఆర్తనాదమే అది అని వివరించాడు. తెలుసో తెలియకో మనమంతా అనుబంధాలకు లోబడుతున్నాం. స్వతంత్రతను కోల్పోయి ప్రపంచమనే లోగిలిలో ఊడిగం చేస్తున్నాం. వీటి నుంచి బయటపడి భగవంతుణ్ణి ఆశ్రయించే మార్గాలను మన ధర్మగ్రంథాలు ప్రబోధించాయి. వాటిలో ఇంద్రియ, మనో, ఆత్మ స్వాతంత్ర్యాలు ముఖ్యం. ఆధ్యాత్మిక సాధనలతో వీటిని పొందినప్పుడు నిస్సందేహంగా ముక్తి లభిస్తుంది. మనో స్వాతంత్ర్యం, బుద్ధి, ఇంద్రియాలు విరుద్ధంగా వ్యవహరించే రెండు గొప్ప శక్తులు. వీటి మధ్య మనసు ఉంటుంది. బుద్ధి మార్గనిర్దేశకత్వంలో మనసు శుద్ధమైనప్పుడు ఇంద్రియాలకు అతీతంగా వ్యవహరించగలదు. విషయాసక్తిగల మనసు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను ప్రేరేపిస్తుంది. మన పురాణేతిహాసాల్లో అరిషడ్వర్గానికి బానిసలై పతనమైన వారెందరో. కామానికి లొంగి రావణుడు, క్రోధానికి వశుడై దూర్వాసుడు, లాభానికి లోబడి హిరణ్యాక్షుడు, మోహానికి బానిసై భస్మాసురుడు, మదానికి వివశుడై హిరణ్యకశిపుడు, మాత్సర్యానికి బానిసై దుర్యోధనుడు పతనమయ్యారు. అందుకే మనసుకు బానిస కాకుండా బుద్ధి అధీనంలో నడిస్తే స్థిరమైన నైతిక ఆధ్యాత్మిక స్థాయికి ఎదిగి భగవంతునికి చేరువవుతాం. ఈ విషయాన్ని కఠోపనిషత్తులో యమధర్మరాజు విజ్ఞాన సారథిర్యస్తు మనః ప్రగ్రహవాన్ నరః సోద్వనః పారమాప్నోతి తద్విష్ణోః పరమం పదం అంటూ సూత్రప్రాయంగా బోధించాడు. విజ్ఞానాన్ని సారథిగా, మనసును కళ్లెంగా ఉపయోగించేవారు విష్ణుమూర్తి వద్దకు చేరతారని భావం. జీవనయాత్రలో మానసిక, శారీరక శక్తులను బుద్ధి నిర్దేశించినప్పుడు ఒక్కో మైలురాయిని దాటుతూ వైకుంఠాన్ని చేరవచ్చు. మనసు గనుక అధీనంలో లేకుంటే విషయభోగాల్ని అనుభవిస్తూ, సుఖసంపదల రాశినే కొలుస్తూ ప్రకృతి చేతిలో కీలుబొమ్మగా మారతాం. ఆత్మ స్వాతంత్ర్యం అనేక జన్మాంతర సంస్కారాల నుంచి విడివడటమే ఆత్మ స్వాతంత్ర్యం. ఎన్నో జన్మల సంస్కారాలు స్వభావాలు, వాసనల రూపంలో మన చిత్తంలో ఘనీభవించి ఉంటాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వాటి నుంచి స్వేచ్ఛను పొందటమే ఆధ్యాత్మిక జయం. దీనికి పతంజలి మహర్షి యోగశాస్త్రంలో రెండు సూత్రాలు చెప్పాడు. చిత్తవృత్తి నిరోధ అనేది మొదటిది. అంటే మనసును విషయ ప్రపంచం నుంచి వెనక్కి మరలించాలి.
తదాద్రష్టు స్వరూపే వసధానం అనేది రెండోది. అంటే అంతర్ముఖులమై ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నించాలి. అశాశ్వత సుఖాల నుంచి శాశ్వత ఆనందం వైపు ప్రయాణం చేయటమే ఆత్మస్వాతంత్ర్యం. ఇంద్రియ స్వాతంత్ర్యం. ఇంద్రియాల ఆధిపత్యం అధికమైతే జీవితం పశుప్రాయమవుతుంది. జన్మ సార్థకతకు విషయ భోగాలను కొలమానంగా భావించే సగటు మనిషి దుస్థితిని వివరిస్తూ మనోశరీరాలకు ఎంతటి బానిసత్వమో చూడు. ఈ శరీరము, మనసు మనకు చెందినవి కావు, మరెవరివో అన్నట్లుగా ఉంటాం అన్నారు స్వామి వివేకానంద. ఉపనిషత్తుల్లో ఈ ప్రస్తావన ఉంది. యమధర్మరాజు ఇంద్రియాల ద్వారా అనుభవించే సమస్త సుఖాల్ని ప్రసాదిస్తాను, నీకు నచ్చినన్ని సంవత్సరాలు అనుభవించు అని ప్రలోభపెట్టగా నచికేతుడు, ఓ మృత్యుదేవా, ఈ విషయభోగాలు శాశ్వతం కావు, పైగా అవి ఇంద్రియాల సారాన్ని హరించేస్తాయి అని వివేకంతో తిరస్కరించాడు. మనం మాత్రం ప్రలోభాలను అధిగమించలేక ఈ తొలి గడప వద్ద నిలిచిపోతున్నాం. ఇంద్రియాల్ని మన చెప్పుచేతల్లో పెట్టుకోవటం మానేసి వాటికి బానిసలం అవుతున్నాం. దాసత్వం, బానిసత్వం. భక్తుడు లౌకిక లంపటాలను కాదనుకుని భగవంతుడికి అంకితమవటం బానిసత్వం కాదు. బానిసత్వంలో దుఃఖం, పరాధీనత ఉంటాయి. అవి మనని బలహీనపరుస్తాయి, ఆత్మ గౌరవాన్ని నాశనం చేస్తాయి. ఈ లక్షణం తమోగుణానికి సంబంధించింది. కానీ దాసత్వంలో శరణాగత భావం ఉంటుంది. ఇది జీవుడికి, దేవుడికి సంబంధించింది. ఇక్కడ మనిషిలో అణకువ పెరుగుతుంది, నిర్భయం, ఆనందం ప్రాప్తిస్తాయి. దాస్య భావంతో సత్వగుణం ఇనుమడిస్తుంది. అందుకే దేవులపల్లి కృష్ణశాస్త్రి దాసిగా ఉండుటకైనా తగనా ప్రాణేశ, దేవ, నీ సేవకైగాక నాకీ నీరస జీవితమేలా అన్నారు. అలాగే రాజులు, వారి అనుగ్రహ ఆగ్రహాలు శాశ్వతం కాదు. తేనెను వదిలి ఈగ చీముపై అన్వేషించటం ఎలాంటిదో, భౌతిక సుఖాల కోసం దైవాన్ని వదిలి రాజులను ఆశ్రయించటం అటువంటిది. మనకు కర్త, భర్త వెంకటేశ్వరుడే అన్నారు అన్నమాచార్యులు. బయటపడేందుకు రెండు మార్గాలు. లౌకిక లంపటంలో బందీలు అవటాన్ని చేప వలలో చిక్కుకోవటంతో పోల్చారు మన మహర్షులు. ఆ వల నుంచి రెండు రకాల చేపలు నిశ్చయంగా బయటపడతాయని ఉదహరించారు. బలమైన పెద్ద చేప వలను తెంచుకుని తప్పించుకుంటే, చిన్న చేప వల రంధ్రాల్లోంచి పారిపోతుంది. జ్ఞానమార్గాన్ని అనుసరించి జ్ఞానయోగం, రాజయోగం లాంటి మార్గాల్లో సాధన చేసి మోక్షాన్ని పొందేవారు పెద్ద చేపలతో సమానమని, భక్తి యోగ మార్గంలో భగవంతుడి శరణాగతితో ముక్తిని పొందేవారు చిన్న చేపల్లాంటి వారని మునిపుంగవులు పేర్కొన్నారు. ఏదో ఒక విధంగా ఈ సంసార బంధాల నుంచి స్వేచ్ఛను పొందటమే లక్ష్యమని వివరించారు. అందుకే తక్కిన ప్రపంచమంతా ఎరకి చిక్కిన చేపలా దృశ్యానికి చిక్కుపడిపోయినప్పుడు ఎవరైతే దాన్ని దాటి చూడగలరో అతడే ఋషి అన్నారు ఓ ఆధ్యాత్మిక సాధకుడు.